నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో శ్రీ సంకట యోజన గణేష్ మండలి వారు నిర్వహించిన దీపారాధన కార్యక్రమంలో గల్లీవాసులు పాల్గొని విజయవంతం చేశారు. శివుని రూపమైన లింగ రూపంలో దీప అలంకరణలు నిర్వహించారు.
అలాగే కమిటీ సభ్యులు మాట్లాడుతూ శనివారం రోజున లక్ష్మీ హోమం ఉంటుందని, ఆదివారం రోజున కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. భక్తులు అనేక సంఖ్యలో పాల్గొని దేవుని కృపకు పాత్రులు అవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ అభిమాన సంఘం సభ్యులు ఉమేష్, మాధవరావు, కళ్యాణ్, కార్తిక్, నాగసాయి, ఫణీంద్ర, సాయి, రితేష్, ప్రశాంత్, రోహిత్, కృష్ణ, అచ్యుతరావు, గోపాలకృష్ణ, సాత్విక్ తదితరులు పాల్గొన్నారు.
కోరుకుంటున్నాము.
ఒక్కటి వెలిగించండి అమ్మా, ఒక్కటి వెలిగించండి, ఒక్కొక్కటి వెలిగించండి. Dress
అదే చేస్తున్నాను.
ఐదు చాలు. దామా దా రాజేష్ రా.
ఇటు చూడండి ఇద్దరు చిన్న.
అక్షతలవి అక్షతలయ్యమ్మ.
రైట్.
పాణి మంత్రం పవిత్రం. అది తీయాలి, అది తీసి త్రిశూలం మీద పెట్టి అలాగే నెమ్మదిగా లేస్తుందా నీకు బలవంతంగా.
ఇంకా గట్టిగా సర్వేజన, ఇంకా గట్టిగా సర్వేజన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓ గజానన మహారాజుకి, గణేష్ మహారాజుకి, గజానన మహారాజుకి. పంచపాల అగరబత్తులు ఆర్తకర్పూరం.
జ్యోతిర్ లింగార్చన అహం కరిష్యే. అక్షతలు పట్టుకో, చేతిలో నీళ్ళు పోసి నీళ్ళు వదులు. రెండు అక్షతలు తీసుకో, ఇద్దరు తీసుకోండి. రెండు అక్షతలు అలా తూర్పు ద్వారం నుంచి లోపలికి వేయాలి. తూర్పు ద్వారం నుంచి ఇలా లింగం మధ్యలోకి పడాలి. అలా వేసాను. కింద చేయాలి, కింద నుంచి బాగా కిందకి. అది వెనక్కి పెట్టుకో దీపాలు లేకపోతే. Side side side.
ఆగు ఆగు.
ఆనందం పుష్పార్ఘ్యం సమర్పయామి. హర నమః పార్వతీతనయ.
అక్కడ ఇద్దాం, అక్కడ
ఈశాన్ సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మాధిపతి బ్రహ్మ శివమే సదా శివో. అక్షతాన్ని సమర్పయామి. మీరు వెళ్ళండి స్పీడ్గా.
నా సార్ ఫోన్ చేస్తే ఇప్పుడు వచ్చు.
అక్షతాన్ని సమర్పయామి. పాపాన్ని జన్మాంతర ఉదాహరణ తారతార ప్రదక్షిణం చ ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాం పాపాత్మా పాపసంభవ వాయుమాం కృపయాదేవ శరణాగతవత్సల అన్యేత శరణం నాస్తి. ప్రదక్షిణ పూర్వక నమస్కారం సమర్పయామి.
నీ ఫోన్ నంబరు తాతది అది కన్ఫ్యూజ్ చేస్తున్నా నీకేందని.
శిరస్సు వంచి నమస్కారం చేయండి. సాష్టాంగ పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. చెంపలు వేసుకోండి. 3 సార్లు గుంజీలు తీయండి. అపరాధ క్షమాపణ పూర్వక నమస్కారాన్ని సమర్పయామి.
అన్న స్టార్ట్ అవుతుంది.
3 మొట్టికాయలు వేసుకోండి. అపరాధ క్షమాపణ పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారం చేసుకుని అందరూ గట్టిగా చెప్పండి. వక్రతుండ మహాకాయ, గట్టిగా మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సుసర్వదా.
వక్రతుండా.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం నత్వా క్షమస్తవ గణాధిప క్షమస్తవ గజానన మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం.